For the first time I P L match ని ఒక విఐపి టికెట్ తో చూడబోతున్నాను. ఇక్కడ చూసారు కదా, రెండు విఐపి టికెట్లు మన దగ్గర ఉన్నాయి. ఎస్ఆర్హెచ్ డిసి మ్యాచ్ ని మనం ఈ విఐపి టికెట్స్ చూడబోతున్నాం. అండ్ ఈ విఐపి టికెట్స్ లో మనకి ఎలాంటి ఫెసిలిటీస్ ఉంటాయి, ఎలాంటి హాస్పిటాలిటీ ఉంటుంది, అలాగే అక్కడ నుంచి వ్యూ ఎలా ఉంటుంది, ఇవన్నీ మనం ఈ రోజు చూద్దాం. టికెట్ కలెక్ట్ చేసుకొని మేము డైరెక్ట్ గా స్టేడియం దగ్గరికి వెళ్ళినాం. ఫుల్ జనం ఉన్నారు, ఫుల్ ట్రాఫిక్ జామ్ కూడా అయిపోయింది. బట్ మన ప్లస్ పాయింట్ ఏంటంటే మన దగ్గర ఉంది విఐపి టికెట్ కదా. సో మనం ఎలాంటి క్యూలో నిలబడాల్సిన అవసరం లేదు, ఎండలో వెయిట్ చేయాల్సిన అవసరం కూడా లేదు. డైరెక్ట్గా మనకు ఒక సపరేట్ గేట్ ఉంటుంది. మాకు గేట్ నెంబర్ టూ ఇచ్చారు. దాంట్లో మేము తప్ప వేరే వాళ్ళు ఎవ్వరు లేరు. సింపుల్గా వెళ్ళినాం, పాస్ చూపించడం, లోపలికి ఎంటర్ అయిపోయినాం. అండ్ అక్కడ నుంచి వెళ్ళగానే ఆ వ్యూ చూడగానే మైండ్ పోతుంది అసలు. నిజంగా లైఫ్లో ఒక్కసారైనా ఇలాంటి ఎక్స్పీరియన్స్ మీరు కూడా ఖచ్చితంగా ఫీల్ అవ్వండి. సూపర్గా అనిపించింది నాకైతే. అక్కడ నుంచి డైరెక్ట్గా మనం ప్లేయర్స్ పక్కనే కూర్చున్న ఫీలింగ్ ఉంటుంది. డగౌట్ ఉంటుంది కదా, డగౌట్ దగ్గర కూర్చుంటాం. అలాగే మీకు కంచె కనిపిస్తూ ఉంటుంది కదా, ఆ కంచె దగ్గరే మా సీటింగ్ అనమాట. అండ్ ఎగ్జాక్ట్ చెప్పాలంటే లాంగ్ ఆన్ పొజిషన్లో ఉంటుంది. అక్కడ ప్లేయర్స్ కూడా మనకి అక్కడ ఫీల్డింగ్ చేయడానికి వస్తూ ఉంటారు. అండ్ డగౌట్ కూడా పక్కనే ఉంది కాబట్టి ప్లేయర్స్ అక్కడే ప్రాక్టీస్ చేస్తుంటారు, మాట్లాడుకుంటుంటారు. అంతా సరదా సరదాగా ఉంటుంది. ఎదురుగానే మనకి ఫీల్డర్స్తో లైవ్లో వాళ్ళతో మాట్లాడుకుంటూ చూస్తున్న ఫీలింగ్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఆ ఎక్స్పీరియన్స్ మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంది. లైఫ్లో ఒక్కసారి ఇది మీరు ఖచ్చితంగా కుదిరితే ఎక్స్పీరియన్స్ చేయండి. ఇక ఫెసిలిటీస్ విషయానికి వెళ్తే మాత్రం మీకు ఫుడ్, డ్రింక్స్, కూల్ డ్రింక్స్, మందు అంతా కూడా అన్లిమిటెడ్. మీరు కావాల్సినంత తినొచ్చు, మీరు కావాల్సినంత తాగొచ్చు. అండ్ మధ్య మధ్యలో మీకు స్నాక్స్ తెచ్చిస్తూ ఉంటారు వాళ్ళే. మనకి ప్లేట్లో చికెన్కి సంబంధించిన కబాబ్స్ లాంటివి తీసుకొచ్చి మనకి ఇస్తూ ఉంటారు. అట్ the same time మనకి ఫుడ్ కూడా అన్లిమిటెడ్గా ఇస్తారు. మీరు కావాలనుకుంటే తినొచ్చు. అన్ని రకాల మటన్ ఉంటుంది, చికెన్, అన్ని రకాల ఐటమ్స్ ఉంటాయి. ప్లస్ మీకు మందు కూడా ఉంటుంది. బీర్స్ లాంటివి అయితే అన్లిమిటెడ్గా తాగొచ్చు. నేను తాగను కాబట్టి చాలామంది తాగుతూనే ఉన్నారు. And of course cool drinks అయితే చాలా వరకు ఉన్నాయి. అంతా కూడా క్యాంపా ప్రమోషన్స్, క్యాంపాకు సంబంధించిన కూల్ డ్రింక్స్ ఉన్నాయి. అవైతే కొంచెం బోర్గానే అనిపించింది నాకైతే. అండ్ ఇంకా ఫుడ్ అయితే చాలా బాగుంది. అండ్ ఏసీలో కూర్చొని మనం మ్యాచ్ చూస్తున్న ఫీలింగ్ ఖచ్చితంగా ఉంటుంది. చాలామంది స్టాఫ్ ఉంటారు, మనకి ఏం కావాలన్నా వాళ్ళు గైడ్ చేస్తూ ఉంటారు. ప్లస్ కావాలంటే తీసుకొచ్చి ఇస్తూ ఉంటారు. కొన్ని సెల్ఫ్ సర్వీస్ ఉంటాయి. చాలా బాగుంది ఎక్స్పీరియన్స్ మాత్రం, చాలా బాగా నచ్చింది. లైఫ్లో ఎప్పుడైనా ఒక ఇంపార్టెంట్ మ్యాచ్ పడినప్పుడు మీరు ఇలాంటిది కుదిరితే పాసెస్ ట్రై చేసుకోండి, లేదంటే మీరు డైరెక్ట్గా పే పేమెంట్ చేసి కూడా తీసుకోవచ్చు. అరౌండ్ ట్వంటీ థౌసండ్ ఏమో ఉంటుంది అది. సో చాలా బాగా అనిపించింది. విఐపి ఫెసిలిటీస్ మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ రాయడం మాత్రం మర్చిపోవద్దు.